తక్కువ తక్కువ 3 రూపీస్ ఉంది.
Okay, only 3 rupees piece. 36.
36 రూపాయలు ఓన్లీ, 36 రూపాయలు క్రిస్టల్.
Okay okay,
దానిలో చూడండి, ఎక్దమ్ తక్కువ తక్కువ ఇది 15 రూపాయలు పీస్ పడతాయి. వాటిల్ తక్కువ తక్కువ 42 రూపీస్ లో ఉంది. ఖాళీ 100 rupees, ఖాళీ 100 rupees.
price 100 rupees. Okay
Finger ring తక్కువ తక్కువ 2 రూపీస్ లో ఇస్తాను, 2 రూపీస్. చూడండి, 30 రూపీస్ లో ఎంత మంచి ఐటమ్ ఉంది చూడండి.
okay,
ఇది చూడండి, 25 రూపీస్ లో ఐటమ్ చూడండి, సీజెడ్ కాపీ ఉంది.
only 25 rupees.
వడ్డానం మా ఇక్కడ తక్కువ తక్కువ 90 రూపాయలు ఉన్నాయి, ఓన్లీ 90 రూపీస్ వడ్డానం.
Okay
చిన్న సైజ్ 50 రూపాయలు, పెద్ద సైజ్ 70 రూపాయలు.
okay
దానిలో 2 సైజ్ ఉంది. ఖాళీ చూడండి, పెద్ద సైజ్ 70 రూపాయలు, చిన్న సైజ్ 50 రూపాయలు. ఇది చూడండి, 50 రూపాయలు, ఎంత బాగుంది ఐటమ్.
okay okay okay, నీ ఆఫర్ ఎప్పటిదాకా ఉంటుందన్న మనకు?
ఇది దసరా టు దీపావళి తక్, దీపావళి తక్ ఉంది.
ఒక దీపావళి దాకా అయితే ఆఫర్ ఉంటుంది.
Hi friends, welcome to our channel VNK Ideas. Subscribe our channel, like, share and comment. పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి రంగీలా జ్యువెలర్స్ నుండి. ఇక్కడ వచ్చేసి మనకు హోల్సేల్లో ఫ్యాన్సీ ఐటమ్స్, కాస్మెటిక్స్, బ్యాంగిల్స్ అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి మనకు హోల్సేల్ ప్రైజెస్లో. అండ్ మనకు ఈ స్టోర్లో కూడా హోల్సేల్లో మనం పర్చేజ్ చేస్తే మనకు మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ అంటే మన బడ్జెట్ 20,000 ఉంటే మనకు కొన్ని స్టాండ్స్ ఫ్రీ ఉన్నాయి, బ్యాంగిల్ స్టాండ్. 50,000 పర్చేజ్ చేస్తే మీకు మిక్సీ ఫ్రీ ఉంది. 90,000 పర్చేజ్ చేస్తే మీకు టీవీ ఉంది. ఇలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట మనకు అవైలబుల్గా. ఈ ఆఫర్ని మీరు గ్రాప్ చేసుకోవాలంటే మనకు లాస్ట్ దీపావళి దాకా అయితే ఈ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు అన్ని హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇక్కడ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు. ఆన్లైన్లో కూడా మినిమం అయితే 10,000 రూపీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. మీరు స్టోర్కు విజిట్ అయితే మీరు ఎంతైనా పర్చేజ్ చేయొచ్చు, లైక్ 3,000, 4,000, 5,000. బిజినెస్ పర్పస్కే ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది అనమాట. రీటైల్ అయితే ఇవ్వరు, ఓన్లీ హోల్సేల్గా ఇస్తారు. ఈ store address and mobile number డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎలాంటి వీడియో చేయమంటారో కమెంట్ చేయండి. VNK ideas Instagram account ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, వెళ్ళి ఫాలో చేయండి. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే సార్.
అన్న మీ స్టోర్ పేరు అన్న?
మాది రంగీలా జ్యువెలర్స్, హైదరాబాద్, తోప్ఖానా మస్జిద్.
ఓకే, మీ స్టోర్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అన్న?
మా ఇక్కడ మొత్తం ఐటమ్ ఉంది. Only for cosmetic, telling metal, CZ, 1 gram guarantee, minimum bangles.
Okay
చెప్పాలంటే ఎంత ఐటమ్ ఉంది, చిన్న చిన్న ఐటమ్ ఉంది, పెద్ద పెద్ద ఐటమ్ ఉంది.
ఓకే, ఫ్యాన్సీ స్టోర్ కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది.
మొత్తం ఎవరికి కొత్త షాప్ వెళ్ళాలంటే కంపల్సరీ రండి, మొత్తం ఐటమ్ ఉంది.
ఓకే, హోల్సేల్ ఉంటుందన్న రీటైల్ ఉంటుందా?
Only for wholesale, no retail. Only మినిమం 10,000 పర్చేజ్ చేయాలి.
Okay, minimum ఎంత పర్చేజ్ చేయాల్సి ఉంటుంది మీ దగ్గర?
షాప్ లో రండి, ఇంత నీ ఇష్టం, 5,000 ఉంది, 5,000 తీసుకోవాలి.
Okay okay, ఆన్లైన్లో 10,000 రూపీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.
Online purchase minimum 10,000, 10,000.
ఓకే అన్న, ఇప్పుడు దసరా వస్తుంది, దసరాకి ఏమైనా ఆఫర్స్ ఇస్తున్నారా అన్న మీరు?
కొంచెం ఒక చిన్న ఆఫర్ పెట్టింది మేము చూడండి, దసరాలో ఆఫర్ ఇది ఉంది. 20,000 తీసుకోవాలి, దానిలో ఇది ఒక ఫ్రీ ఉంది.
ఓకే ఓకే, ఈ ప్యాన్ ఫ్రీ ఉంటుంది 20,000 పర్చేజ్ చేస్తే.
ఈ క్వాలిటీ నెంబర్ 1 ఉంది.
ఓకే
దానిలో తర్వాత చూడండి, 49 50,000 లో తీసుకోవాలి. 49,000 లో తీసుకోవాలంటే ఈ mixie free ఉంది,
okay ఓకే, 49,000 పర్చేజ్ చేస్తే ఫ్రీ ఇస్తారు.
మిక్సీ ఫ్రీ ఉంది.
ఓకే
40,000 9,000 లో తీసుకోవాలంటే చూడండి, ఈ స్టాండ్ ఫ్రీ ఉంది, గాజులో స్టాండ్.
ఓకే, అంటే రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోవచ్చు.
రెండు మొత్తం ఒకటి తీసుకోవాలి.
ఓకే
90,000 లో తీసుకోవాలంటే దాని పర్చేజ్ ఇది ఉంది.
ఓకే, నీ ఆఫర్ ఎప్పటిదాకా ఉంటుంది అన్న మనకు?
ఇది దసరా టు దీపావళి తక్, దీపావళి తక్ ఉంది.
ఒక దీపావళి దాకా అయితే ఆఫర్ ఉంటుంది.
ఫుల్ ఆఫర్ ఉంది.
ఓకే, మనం ఆన్లైన్ లో పర్చేస్ చేసిన ఐటమ్స్ అనేది ఫ్రీ ఇస్తారు.
ఫ్రీ ఇస్తారు. మినిమం 10,000 తీసుకోలేదు, All India delivery charging free ఉంది, షిప్పింగ్ ఛార్జింగ్ ఫ్రీ ఉంది.
ఓకే, ఆన్లైన్ లో 10,000 పర్చేస్ చేస్తే all over India delivery free.
Free ఉంది.
ఓకే, ఎగ్జాక్ట్లీ మన స్టోర్ అడ్రస్ చెప్పండి అన్న.
రంగీలా జ్యువెలర్స్, తోప్ఖానా మస్జిద్, గోసామలై. మా మార్కెట్ లో గ్లాస్ బెంగల్ పెద్ద మార్కెట్. ఇక్కడ మినిమం 1000 షాప్ ఉంది గ్లాస్ బెంగల్స్. ఈ పెద్ద మార్కెట్, పాత మార్కెట్ ఉంది తోప్ఖానాలో, హైదరాబాద్. రంగీలా జ్యువెలర్స్, హైదరాబాద్, తోప్ఖానా మస్జిద్.
ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ ఏం చూపిస్తారు అన్న?
మేము ఫస్ట్ చూడండి కమ్మలు చూపిస్తా. తక్కువ అంత తక్కువ రేట్ లో కమ్మలు ఉంది మా ఇక్కడ. 1 రూపీస్ 800 లగాకే 5 రూపాయలు తక్కువ ఉంది. ఇది చూడండి, 1 rupees, 2 rupees, 3 rupees, 4 rupees అట్లాంటి ఐటమ్ ఉంది. ఇది 10 రూపీస్ సేల్ చేయండి ఐటమ్. మొత్తం రన్నింగ్ 500 వెరైటీ ఉంది.
ఓకే, దీంట్లో లాస్ట్ ఏ రేంజ్ వరకు ఉందన్న మనం?
లాస్ట్ ఇది సీజెట్ ఐటమ్ లో ఉంది, 200, 300 లో. 1 రూపీస్ the 500 rupees range లో ఉంది.
ఓకే, 1 1 to 5 rupees range లో ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి.
మొత్తం ఐటమ్ చూపిస్తా first. ఇంకా కొంచెం ఎక్కువ రేట్ లో కావాలన్నా ఎక్కువ రేట్ లో చూపిస్తా. ఇది చూడండి, ఈ ఎక్కువ రేట్ లో రేట్.
అంటే ఎక్కువ రేట్ అంత ఎంత ఉంటుందన్న మనకి?
ఇది 3 రూపీస్, 4 రూపీస్ పడతాయి ఐటమ్.
ఓకే, 3-4 రూపీస్ పడతాయి.
ఇది 15 రూపీస్, 18 రూపీస్ పడతాయి, 30 రూపీస్ సేల్ చేయండి.
ఓకే, డిపెండ్ ఆఫ్ డిజైన్స్ పైన రేట్ ఉంటుంది.
తర్వాత ఈ సీజెట్ లో చూడండి, బాలీలో టైప్ లో, ఈ టైప్ లో చూడండి ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం 10 రూపీస్, 15 రూపీస్ పడతాయి. ఈజీ 30 రూపీస్ సేల్ అయితే.
ఓకే, ఇది మొత్తం షీట్ షీట్ తీసుకోవాలి.
మొత్తం షీట్ షీట్ తీసుకోవాలి ఐటమ్. రన్నింగ్ ఐటమ్ ఉంది చాలా.
ఎన్ని ఉంటాయి మనకి షీట్ లో?
ఇది 120 రూపాయల షీట్, 90 రూపాయల షీట్, 80 రూపాయల షీట్, 150 రూపాయల షీట్, మొత్తం వేరే వేరే రకాలు ఉంది.
ఓకే, 10 పేర్స్ ఉంటాయి అన్న?
10 ఉంది, 12 ఉంది, 10 ఉంది, 12 ఉంది మొత్తం. తర్వాత ఈ టైప్ లో సీజెట్ బాలి. సీజెట్ బాలి చూడండి, 10 రూపీస్ జోడి, 11 రూపీస్ జోడి, 15 రూపీస్ జోడి, మొత్తం వేరే వేరే మినిమం 100 రూపీస్ వెరైటీ ఉంది, 100 వెరైటీ ఉంది దానిలో చూడండి ఎంత
100 వెరైటీస్ ఉన్నాయి.
దానిలో చైన్ చూపిస్తా. చైన్ మా ఇక్కడ మేము తక్కువ తక్కువ 3 రూపీస్ ఉంది.
Okay, only 3 rupees.
చూడండి, 3 rupees, 4 rupees, 5 rupees, 10 rupees below.
Okay, మనకు ఒక ప్యాక్ లో ఎన్ని వస్తాయి అన్న దీంట్లో?
ఒక ప్యాక్ లో 10 పీస్, 12 పీస్ వస్తాయి, 12 పీస్ ఉంది. పెద్ద సైజ్ లో మొత్తం 12 పీస్ లో ఉంది. ఇది చూడండి, 3 రూపాయలు పడతాయి, 5 రూపాయలు, 10 రూపాయలు సేల్ చేయండి.
ఓకే, డబుల్ ప్రాఫిట్ ఉంటుంది.
డబల్, ఈ బెంగళూరు స్టోర్ లో డబుల్ మార్జిన్ ఉంది. ఈ తర్వాత చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ లో లాకెట్ లో ఐటమ్ చూపిస్తాం మొత్తం. ఈ లాకెట్ ఐటమ్. లాకెట్ చూడండి, 15 rupees piece, 10 rupees piece, 11 rupees piece, 10 rupees piece. చూడండి, ఈ 10 రూపీస్ పీస్.
ఓన్లీ 10 రూపీస్.
మొత్తం 20, 25, 30 రూపీస్ సేల్ చేయండి. మొత్తం ఇంకా కొంచెం మంచి ఎక్కువ రేట్ నుంచి కావాలా, సీజెడ్ బిల్లలో కావాలా, సీజెడ్ బిల్లలో 20 rupees, 25 rupees, 30 rupees, 50 rupees లో అట్లాంటి. ఈ ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ లో ఫుల్ వెరైటీ ఉంది. లాకెట్ ఈజీ 100 రూపీస్ సెల్ చేయండి with locket, with chain.
Okay, just ఇలా మనకు 10 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంది.
10 రూపీస్ లో స్టార్ట్ ఉంది చైన్ లాకెట్ లో. ఈజీ 40, 10 రూపీస్ పడింది, 20 రూపీస్ సెల్ చేయండి. 20 పడింది, 40 సేల్ చేయండి. 40 పడింది, 80 సేల్ చేయండి. తర్వాత క్రిస్టల్ ఐటమ్ చూపిస్తాయి చూడండి. ఈ క్రిస్టల్ ఐటమ్ మా ఇక్కడ ఓన్లీ 30, 36 రూపీస్.
Only
36 రూపాయలు, ఓన్లీ 36 రూపాయలు క్రిస్టల్. దానిలో చూడండి, మొత్తం పైన రేట్ ఉంది ఒక్కొక్క ఐటమ్ లో, చిన్న చిన్న ఐటమ్ లో చూడండి.
దీంట్లో మనకు
కలర్ చూడండి, ఖాళీ 15 రూపాయలు పడతాయి.
ఓకే.
క్రిస్టల్ ఐటమ్ ఉంది, 15 రూపాయలు, 15 రూపీస్ పడతాయి. ఈజీ 30 రూపీస్ సేల్ చేయండి. తర్వాత మేము చూడండి, మొత్తం మంగళసూత్రం బ్లాక్ బీడ్స్ చూపిస్తా.
ఓకే.
బ్లాక్ బీడ్స్ మా ఇక్కడ తక్కువ అని తక్కువ చూడండి, ఎక్దమ్ తక్కువ అని తక్కువ. ఇది 15 రూపాయలు పీస్ పడతాయి.
ఓన్లీ 15 రూపాయలు.
ఖాళీ 15 రూపాయలు పడితే 30 రూపాయలు సేల్, ఓన్లీ 15 రూపీస్.
ఓకే.
ఇంకా ఎక్కువ రేట్లో కావాలా 30, 36, 40 రూపీస్, 45, 60, 100, మొత్తం 150లో లోపల ఉంది ఐటమ్ మొత్తం.
ఓకే.
నార్మల్ ఉంది, సీజెట్ ఉంది, నార్మల్ ఉంది, సీజెట్ ఉంది.
10 రూపీస్ రేంజ్ నుంచి 150 రేంజ్ దాకా ఉంది దీంట్లో. ఓకే.
మొత్తం ఐటమ్ లో చూడండి, ఫుల్ వెరైటీ ఉంది. ఖాళీ కొంచెం మేము శాంపుల్ చూపిస్తా.
ఓకే, దీంట్లో క్వాంటిటీ ఎట్లా తీసుకోవాల్సి ఉంటుంది?
నీ ఇష్టం, ఒక పీస్ కావాలా ఒక తీసుకోండి, త్రీ కావాలా త్రీ తీసుకోండి, టూ కావాలా టూ తీసుకోండి.
ఓకే.
తర్వాత చూడండి, సీజెట్ బిల్లలో మినిమం ఈ మొత్తం శాంపుల్ చూపిస్తా. వన్ టైం షాప్ లో రండి, చూడండి.
ఓకే.
ఫుల్ వెరైటీ ఉంది. ఈ ఖాళీ శాంపుల్. తర్వాత మేము మాటిలు చూపిస్తాం. మా ఇక్కడ మాటిలు తక్కువ అని తక్కువ 42 రూపీస్ లో ఉంది.
42.
42లో మాటిల్ ఈజీ 60, 70 రూపీస్ సేల్ చేయండి.
ఓకే.
42లో వెరైటీ చూడండి, 42, 50, 60లో. ఇంకా ఎక్కువ రేట్ కావాలో 80లో, 90లో, 100లో, 150, 250, 300. ఇంకా మంచి కావాలా సీజెట్ ఐటమ్ ఉంది చూడండి. ఈ ఐటమ్ సీజెట్ ఐటమ్.
సీజెడ్ లో కూడా అవైలబుల్.
CZ full variety.
Okay.
ఈ 250, 300 రేంజ్. తర్వాత చూడండి, మాటిల్ అంతా ఫుల్ వెరైటీ, మినిమం 100 వెరైటీ ఉంది. ఒక్క ఐటమ్ లో 100 100 వెరైటీ.
ఓకే.
మా ఇక్కడ మాటిలు తక్కువ అని తక్కువ 5 రూపాయల మాటిలు ఉంది.
ఓన్లీ 5 రూపాయలు.
ఈ చూడండి, 5 రూపాయలు.
ఓకే.
ఈ 10 రూపాయలు.
ఓకే.
వెరైటీ చూడండి, 5 రూపాయలు, 10 రూపాయలు, ఈ 15 రూపాయలు మొత్తం ఐటమ్. ఇంకా కొంచెం చూడండి, ఈ 12 rupees, 13 rupees piece.
Okay.
Easy 20 rupees sale చేయండి. క్వాలిటీ నంబర్ 1 క్వాలిటీ ఉంది.
With box packing.
With box box.
Okay. ఓకేనా, నెక్స్ట్ ఏం ఐటమ్ చూపిస్తున్నా?
చూడండి, మేము చైన్ చూపిస్తా.
ఓకే.
మా ఇక్కడ చైన్ తక్కువ అని తక్కువ 30 రూపాయలు స్టార్ట్ ఉంది.
ఓన్లీ 30 రూపాయలు.
30 రూపాయలు, 36 రూపాయలు, 40 రూపాయలు. ఈ చూడండి, ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. 3 మంత్ బ్లాక్ అయితే లేదు, క్వాలిటీ ఉంది ఐటమ్.
ఓకే, ఓన్లీ 30 రూపీస్ నుండి స్టార్టింగ్. ఓకే, ఇవన్నీ మనకు కుసల తాళ్ళు కదా?
ఇది చూడండి, 50 రూపాయలు, ఎంత బాగుంది ఐటమ్.
ఓన్లీ 50 రూపాయలు.
ఖాళీ 50 రూపాయలు. ఈ రెండు వరుస కావాలా, టూ వరుస, టూ వరుస.
ఓకే.
చూడండి, ఖాళీ 80 రూపాయలు.
ఓకే.
టూ వరుస 80 రూపాయలు. ఐటమ్ క్వాలిటీ చూడండి, ఈజీ 250 సేల్ చేయండి.
డబుల్ ప్రైస్ కి సేల్.
ఈజీ 200, 250లో సేల్ చేయండి.
దీంట్లో ఇట్లా మీ దగ్గర ఎన్ని డిజైన్స్ ఉంటాయి అన్న?
ఫుల్ డిజైన్ చూడండి, ఖాళీ 50 రూపాయలు, 55 రూపాయలు, 55 rupees quality item.
Okay.
Easy 100 rupees sale చేయండి.
ఓకే, మనం ఏది తీసుకున్నా డబుల్ ప్రైస్ కదా?
డబల్, బ్యాంగిల్ స్టోర్ లో డబుల్ మార్జిన్ ఉంది.
ఓకే.
ఎవరికి కంపల్సరీ డబుల్ మార్జిన్ ఉంది. గ్యారంటీ. ఇప్పుడు మేము గ్యారంటీ ఐటమ్ చూపిస్తా. జీవీజీ, ఎంఎఫ్జి, శ్రీకృష్ణ, మా ఇక్కడ మూడు బ్రాండ్ ఉంది. క్వాలిటీ నెంబర్ 1, తక్కువ అని తక్కువ. దానిలో గ్యారంటీ ఐటమ్ 90 రూపీస్ లో స్టార్ట్ ఉంది.
ఓన్లీ 90.
ఖాళీ 90 రూపీస్ లో స్టార్ట్.
అంటే గ్యారంటీ అంటే ఎలా ఉంటుంది?
6 మంత్ గ్యారంటీ ఉంది. కలర్ షేడ్ అయిందంటే వాపస్ చేయండి.
అంటే మీ దగ్గర తీసుకున్నప్పుడు 6 మంత్స్, కస్టమర్?
కస్టమర్ కి 6 నెలలు అయ్యాలి. మా ఇక్కడ తో ఫుల్ గ్యారంటీ ఉంది.
ఓకే, 1 year.
1 year, 2 years, 3 years, ఇప్పుడు 5 ఇయర్స్ తక్.
ఓకే, ఇది తీస్తే మీరు కూడా చేంజ్ చేసి ఇస్తారు.
చేంజ్ ఇస్తారు మేము.
ఓకే, దీంట్లో మనకు డిజైన్స్ ఎలా ఉన్నాయి?
దానిలో 100 వెరైటీ ఉంది.
ఓకే.
నార్మల్ ఉంది, బిల్లా ఉంది, పుసల తాడు ఉంది, కొబ్బరికాయ తాడు ఉంది, గోపి ఉంది, రూప్ ఉంది, చంద్రముఖి ఉంది.
ఓకే, దీంట్లో కూడా different different designs ఉన్నాయి.
different different variety ఉంది.
ఓకే.
తర్వాత దానిలో కమ్మలు చూపిస్తా చూడు, గ్యారంటీ కమ్మలు.
గ్యారంటీ కమ్మల స్టార్టింగ్ ప్రైస్?
30 రూపీస్ లో స్టార్ట్ ఉంది.
ఓకే.
30, 25 లో స్టార్ట్ ఉంది చూడండి, 6 మంత్ గ్యారంటీలో.
ఓకే.
చూడండి ఐటమ్.
అంటే ఇది కూడా కలర్ పోతే రిటర్న్ తీసుకుంటారు.
రిటర్న్. ఒకసారి సేల్ అయింది లేదు కస్టమర్ కే పక్కకి, సో 3 మంత్ లో రిటర్న్.
ఓకే. ఓకే, సేల్ కాకుండా మీరు రిటర్న్ తీసుకుంటారా?
ఖాళీ guarantee item, only for guarantee item.
Okay.
దానిలో చూడు సంపసరాల్లో ఉంది, కమ్మల్లో వెరైటీ ఫుల్.
ఓకే,
ఈ ఓన్లీ శాంపుల్ చూపి, దానిలో 500 వెరైటీ ఉంది. ఎంత వెరైటీ ఉంది?
500 వెరైటీస్ ఉన్నాయి దీంట్లో.
500 వెరైటీ ఉంది.
ఓకే.
కంపల్సరీ ఒక్కసారి షాప్ లో విజిట్ చేయాలి కస్టమర్.
ఓకే.
చూడండి.
ఓకే, ఆన్లైన్ అయితే మీ దగ్గర 10,000 రూపీస్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఆన్లైన్ లో మినిమం 10,000 తీసుకోవాలి.
ఓకే.
10,000 సామాన్ తీసుకోవాలి, లేదా షిప్పింగ్ ఛార్జింగ్ ఫ్రీ ఉంది. మేము ఎక్కడ డెలివరీ ఫ్రీ చేస్తారు విలేజ్ తక్.
ఓకే.
మేము దసరా పండుగకి కొత్త ఐటమ్ వచ్చింది. ఇది black beads. Black beads లో చూడండి new item, only 60 rupees.
Okay, only 60 rupees.
Only 6 easy 120లో cell చేయండి. 60 రూపీస్, 70 rupees చూడండి, 80 రూపీస్ చూడండి, 90 రూపీస్, 100 రూపీస్.
Okay,
కొత్త కొత్త ఐటమ్ ఉంది మొత్తం సీజెట్ ఐటమ్. ఏం ఐటమ్ ఉంది?
Caesar item total.
CZ item చూడండి, CZ item, new item, new collection. Dasara పండుగకి ఫుల్ రన్నింగ్ ఐటమ్.
ఓకే, ఇప్పుడు ఎంత ఉంది మనకి ఇది ప్రైస్?
ఖాళీ 100 రూపీస్, ఖాళీ 100 రూపీస్ ఐటమ్ చూడండి.
ఇది 100 రూపీస్లో.
ఇంక తర్వాత ఈ టైప్ లో వద్దంటే మా చూడండి, ఈ 120, 130, 150లో box item with box, quality item, black bead, Dasara special item ఉంది ఇది.
Okay. ఓకే.
మేము ఈ సామాన్ చూపిస్తాం మొత్తం దసరా స్పెషల్ ఐటమ్.
ఓకే.
దానిలో వెరైటీ చూడండి, ఎంత వెరైటీ ఉంది. ఇది చూడండి, లక్ష్మీ బిల్ల ఉంది, ఇది నార్మల్ ఉంది. మినిమం 100 వెరైటీ ఉంది దానిలో. ఈ Only sample చూపిస్తాం మేము, కొంచెం చూపిస్తాం, మొత్తం శాంపుల్ చూపిస్తా.
Okay.
మేము ఇప్పుడే చూడండి పాయలు చూపిస్తా.
ఓకే, దీనిలో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందన్న?
తక్కువ తక్కువ 36 రూపీస్ లో స్టార్ట్ ఉన్నాయి.
ఓకే.
36, 42, 48, 50, మినిమం లాస్ట్ 120లో రేంజ్ లో ఉంది.
ఓకే,
ఈ క్రిస్టల్ ఐటమ్ చూడండి, న్యూ ఐటమ్, ఖాళీ 36 rupees, 36 rupees item చూడండి ఫుల్.
ఇది ఎంత ఉంది ప్రైస్ మనకు? Only 36. Okay.
దానిలో 100 వెరైటీ ఉంది. ఈ ఖాళీ శాంపుల్ చూపిస్తా, ఓన్లీ ఫర్ శాంపుల్.
ఓకే.
మేము ఫింగర్ రింగ్ చూపిస్తా.
ఓకే.
ఫింగర్ రింగ్ తక్కువ తక్కువ 2 రూపీస్ లో స్టార్ట్ అయ్యి 2 rupees, 3 rupees, 4 rupees item. ఇంకా చూడండి 5 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్ లో ఫింగర్ రింగ్.
Okay.
ఇంకా మంచి క్వాలిటీ, కొంచెం మంచి బ్రాండ్ కావాలా బ్రాండ్. ఈ 1 year తక్ బ్లాక్ అయితే లేదు, క్వాలిటీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
Okay, అదే టోటల్ మనం ఇది బాక్స్ బాక్స్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.
ఈ ఐటమ్ చూడండి 20 rupees, 25 rupees, 30 rupees, 36 rupees, last 100 rupees లో రేంజ్ ఉంది.
ఓకే.
దానిలో ఈ క్వాలిటీ బ్లాక్ అయితే లేదు, 6 మంత్ సూపర్ క్వాలిటీ ఉంది.
ఓకే.
దానిలో ఇంకా ఈ రోజ్ గోల్డ్ న్యూ ఐటమ్, ఇప్పుడు ఈ trade item, full running item ఉంది. దానిలో 15 రూపీస్ 80 రూపీస్ తగ్గు ఉంది.
టోటల్ బాక్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
మొత్తం బాక్స్ లో 24 మిక్స్ వస్తాయి.
ఓకే.
ఐటమ్ చూడండి, మొత్తం ఫింగరింగ్ న్యూ ఐటమ్ ఉంది.
వన్ ఇయర్ తక్ కలర్ షేడ్ అయితే లేవు ఈ ఐటమ్ రోజ్ గోల్డ్. తర్వాత ఈ జెంట్స్ కి item.
Okay.
Gents finger ring only ₹5 పడితే 20 రూపీస్ సేల్ కన్నా.
Only ₹5.
ఖాళీ ₹5 gents finger ring.
Okay.
మా ఇది కమ్మల్ నాన్ గ్యారంటీ ఉంది.
ఓకే.
తక్కువ తక్కువ 15 రూపీస్ స్టార్ట్ ఉంది ఐటమ్.
ఓకే.
ఈజీ 30 రూపీస్ సెల్ చూడండి. 15 రూపాయలు పడితే 30 రూపీస్ సెల్ చేయండి. ఇది చూడండి.
టోటల్ మనం డబుల్ ప్రైస్ కి సేల్ చేసుకోవచ్చు.
డబుల్ ప్రైస్ సేల్ చేయండి.
Okay.
దానిలో 100 వెరైటీ ఉంది చూడండి ఐటమ్. ఈ మొత్తం మేము శాంపుల్ చూపిస్తారు, only for sample item.
Okay.
Full margin ఉంది.
ఓకే.
చూడండి ఐటమ్. ఏ తక్కువ తక్కువ 15 రూపీస్ లాగాకే 30 రూపీస్ లో రేంజ్ లో ఉంది. నాన్ గ్యారంటీ, క్వాలిటీ బాగుంది. నెక్లెస్ ఉంది తక్కువ తక్కువలో చూడండి. మా ఇక్కడ 20 రూపీస్ లో స్టార్ట్ ఉంది.
Okay.
20 rupees, 15 rupees మొత్తం ఐటెంలో చూడండి. 42 రూపీస్.
టోటల్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ prices.
అన్ని డిఫరెంట్. దానిలో 100 వెరైటీ ఉంది ఐటమ్. ఇది చూడండి, 30 రూపీస్ లో ఎంత మంచి ఐటమ్ ఉంది చూడండి.
Okay. Okay.
ఇది చూడండి, 25 రూపీస్ లో ఐటమ్ చూడండి. సీజెడ్ కాపీ ఉంది.
Only ₹25. Okay.
Variety full ఉంది చూడండి. CZ item only 130 rupees.
Okay. Only 130.
130 rupees చూడండి. Silver CZ 100 rupees, 80 rupees, 90 rupees.
Okay.
Item ఎంత బాగుంది చూడండి ఐటమ్. ఖాళీ 78 rupees silver CZ.
Okay.
దానిలో 100 వెరైటీ ఉంది.
ఓకే.
ఎంత మంచి ఐటమ్ ఉంది చూడండి. దానిలో కలర్ ఉంది.
Okay.
Only 70 rupees.
Only 70.
Easy 150, 200 sale చేయండి.
Okay.
వడ్డానం మా ఇక్కడ తక్కువ తక్కువ 90 రూపాయలు ఉన్నాయి. ఓన్లీ 90 రూపీస్ వడ్డానం.
ఓకే.
90 చూడండి, 90లో, 100లో, 120 ఐటమ్
Okay.
మొత్తం. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ కావాలా? ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి 150లో. ఇంకా ఫ్యాన్సీ కావాలా? 300లో వడ్డానంలో.
Okay.
300లో ఎంత మంచి ఐటమ్ ఉంది చూడండి. ఫుల్ ఎక్దమ్ లేటెస్ట్ ఐటమ్. ఇంకా మంచి ఐటమ్ కావాలో చూడండి. వడ్డానం అంటే ఫుల్ వెరైటీ ఉంది వడ్డానంలో.
Okay.
మొత్తం వడ్డానే వడ్డానం ఉంది. దానిలో ఇలాస్టిక్ బెల్ట్ కావాలో ఇలాస్టిక్ బెల్ట్ ఉంది.
దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎట్లుంది మనకి ఎలాస్టిక్ బెల్ట్ లో?
చిన్న సైజ్ 50 రూపాయలు, పెద్ద సైజ్ 70 రూపాయలు.
ఓకే.
దానిలో టూ సైజ్ ఉంది. ఖాళీ చూడండి, పెద్ద సైజ్ 70 రూపాయలు, చిన్న సైజ్ 50 రూపాయలు.
ఓకే, ఏది తీసుకున్నా అంతేనా designs? Okay.
Different different ఉంది, కలర్ఫుల్ ఉంది దానిలో. దానిలో ఒక కొత్త ఐటమ్ ఇంకా వేరే చూపిస్తా. వడ్డానం చూడండి, only 48 rupees.
Only 48.
48 rupees.
Okay.
ఇది చూడండి, 150, 200 లో రేంజ్ లో new item, new new item. ఇప్పుడు ఫుల్ ట్రేడ్ ఐటమ్ ఉంది. దసరా పండుగకి new item, full trade item.
Okay. Okay, దీంట్లో ఎట్లున్నాయి మనకు ప్రైజెస్?
ఏ తక్కువ రేట్లో 200, 250లో వస్తుంది. తక్కువ తక్కువ రేట్లో ఉంది మొత్తం.
ఓకే.
ఇది చూడండి, 80 rupees, 90 rupees, 100 rupees. CZ item, CZ వడ్డానం ఖాళీ 90 రూపాయలు, ఖాళీ 90 రూపీస్ సీజెడ్ వడ్డానం.
అంటే క్వాలిటీ బట్టి ప్రైజెస్ ఉంటాయి.
చూడండి, 1 గ్రామ్ నెక్లెస్ ఉంది తక్కువ రేట్ లో కాంబో సెట్ చూడండి.
ఓకే.
ఖాళీ 500 రూపీస్ సీజెడ్ లో combo set.
Only 500 rupees.
ఖాళీ 500 లో సెట్. 500 లో వెరైటీ చూడండి. చూడండి, 1 gram item 500 rupees. ఈ ఖాళీ 350లో 1 గ్రామ్.
Okay. Only 350.
350లో 1 గ్రామ్ ఐటమ్ చూడండి ఐటమ్.
ఓకే, ఇవన్నీ విత్ ఇయర్ రింగ్స్ ఏనా ఇవన్నీ?
డబుల్ కాంబో సెట్. ఇది చూడండి 500 లో
ఓకే. ఓకే, ఏవి తీసుకున్నా ఇయర్ రింగ్స్ కూడా వస్తుంది దీంట్లో.
ఇయర్ రింగ్ ఉంది, కాంబో సెట్ ఉంది, షార్ట్ కావాలా షార్ట్ ఉంది చూడండి. షార్ట్ ఖాళీ 250లో 200లో వెరైటీ చూడండి.
ఓకే.
చూడండి న్యూ న్యూ కలెక్షన్ లో ఫుల్ ఉంది ఐటమ్ చూడండి. 150, 200, 250లో రేంజ్ లో ఐటమ్ చూడండి, ఫుల్ వెరైటీ. ఇప్పుడు న్యూ ఐటమ్ క్రిస్టల్.
క్రిస్టల్.
ఖాళీ డబుల్ సెట్ ఖాళీ 250 రూపీస్.
Okay.
దానిలో ఇంత కలర్ ఉంది, మొత్తం కలర్ లో వేరే వేరే ఉంది. ఖాళీ 250లో క్రిస్టల్ డబుల్ రెండు వరుస లాకెట్ చూడండి ఇంత పెద్ద పెద్ద ఉంది.
Okay. Okay.
ఇది 500 రూపీస్ సేల్ అయితే. దానిలో వెరైటీ చూడండి, ఫుల్ షార్ట్ లాంగ్ ఐటమ్ చూడండి ఫుల్. చీరా పిన్ 2 రూపాయలు స్టార్ట్ ఉంది, ఖాళీ 2 రూపీస్ లో ఉంది.
Only 2 రూపాయలు.
2 rupees, 3 rupees, 4 rupees, 5 rupees లో ఉన్నాయి. 2 రూపీస్ 10 రూపీస్ లో లోపల ఉంది ఐటమ్.
ఓకే.
చేయండి. ఇది చూడండి ఇంపోర్టెడ్ జపాన్ ఐటమ్, ఖాళీ 5 rupees పడతాయి, 10 rupees easy sale అయితే.
ఇది ఎంత ఉందన్న price? Only 5 rupees. Okay.
దానిలో 20 కలర్ ఉంది. డిజైన్ చూడండి.
Okay.
ఇంకా మంచి కావాలంటే మంచి ఇంకా మంచి ఐటమ్ చూపిస్తారు చూడండి. ఇంకా మంచి 25 రూపీస్ లో, 25, 30, 25, 30లో వెరైటీ ఫుల్ ఉంది. ఈ Only sample చూపిస్తా.
Okay.
మా ఇక్కడ ఒక్కొక్క ఐటమ్ లో 100 100 వెరైటీ ఉంది. ఇంత చూపించాలంటే కొంచెం కష్టం ఉంది. ఖాళీ ఆన్ the for sample చూపిస్తారు. మేము మా థర్డ్ ఫ్లోర్ ఉంది షాప్ మొత్తం, first second third floor shop ఉంది.
ఓకే. టోటల్ 3 ఫ్లోర్స్ లో అంతా cosmetics, fancy.
థర్డ్ ఫ్లోర్ ఒక ఐటమ్ లో ఒక్కొక్క Section ఉంది.
Okay.
ఒక సెక్షన్ మొత్తం సాడీ పిన్, ఒక సెక్షన్ రబ్బర్ బ్యాండ్, ఒక సెక్షన్ కాస్మెటిక్, ఒక 1 గ్రామ్, ఒక సెక్షన్ లో మొత్తం బ్యాంగిల్స్. మేము ఇప్పుడు బ్యాంగిల్స్ స్టార్ట్ చేసిన 1 గ్రామ్ ఎక్కువ రేట్ లో మంచి, తక్కువ రేట్ లో మంచి బ్యాంగిల్స్ మొత్తం.
Okay. Total fancy store కావాల్సిన అన్ని ఒకటే స్టోర్ లో ఉంటాయి.
ఎవరికి కొత్త షాప్ పెట్టాలంటే కంపల్సరీ మా షాప్ లో రండి.
ఓకే.
రండి, నచ్చింది తీసుకోవాలి, నచ్చింది అంటే పర్వాలేదు, ఏం టెన్షన్ లేదు.
ఓకే.
చూపించాలి, ఫ్రీ చార్జ్ ఉంది మా ఇక్కడ.
ఓకే. నచ్చితేనే తీసుకోవాలి, లేకుంటే లేదు.
అట్లాంటి నీ ఇష్టం.
ఓకే.
మా ఇక్కడ మేము కొంచెం దీపావళిలో ఆఫర్ పెట్టింది ఎవరిలో ఇది దీపావళిలో ఆఫర్ పెట్టింది మేము చూపిస్తారు, లోపల చూపిస్తారు.
ఓకే. దీపావళి దాకా ఆఫర్ అయితే ఉంది మీ దగ్గర. ఓకే.
అని ఎవరిలో ఇంట్లో వాళ్ళ ఎవరు కాల్ చేయండి ఉంది, ఆన్ the shop కోసం వాళ్ళకి కాల్ చేయండి.
ఓకే.
పొద్దున్న 9 to 9 timing ఉంది, పొద్దున్న 9 సాయంత్రం 9 o'clock.
Sunday B open.
సండేకి open, సండేకి 10 to 5.
Okay.
మా ఇక్కడ రబ్బర్ బ్యాండ్ 1 రూపీస్ లో స్టార్ట్ ఉంది మినిమం.
Okay.
1 rupees, 2 rupees, 3 rupees లో రబ్బర్ బ్యాండ్ చూడండి ఐటమ్. ఈ మొత్తం రబ్బర్ బ్యాండ్ లో ఐటమ్ ఫుల్ వెరైటీ ఉంది రబ్బర్ బ్యాండ్ లో.
లో ప్రైస్ నుంచి స్టార్ట్ దీంట్లో.
1 రూపీస్ కి లగాకే 50 రూపాయలు పీస్ తక్కువ ఉంది రబ్బర్ బ్యాండ్ లో.
ఓకే.
ఖాళీ శాంపుల్ చూపిస్తారు, ఈ మొత్తం శాంపుల్ ఐటమ్ ఉంది.
ఓకే.
ఈ ఫ్యాన్సీ ఐటమ్ కావాలా, ఫ్యాన్సీ ఇంపోర్టెడ్ కొరియా ఐటమ్ చూడండి. ఓన్లీ 20 రూపీస్ పడతాయి, ఓన్లీ 20 రూపీస్.
ఓకే. క్వాలిటీ బట్టి అనేది ప్రైస్ చేంజ్ అవుతుంది.
నంబర్ 1 క్వాలిటీ. ఇది చూడండి 5 రూపీస్ 6 రూపీస్ లో అట్లా బండలు పడతాయి చూడండి item, fancy item.
Okay. Okay.
Easy 20 rupees sale అయితే.
20 rupees easy వస్తుంది.
ఈజీ 6 రూపీస్ 7 రూపీస్ పడితే 20 రూపీస్ ఈజీ సేల్ అయితే. దానిలో 100 పీస్ వెరైటీ ఉంది.
ఓకే.
ఈ 5 రూపీస్ లో చూడండి వెరైటీ. తర్వాత మేము మా ఇక్కడ చూడండి సెక్షన్ మొత్తం కాస్మెటిక్ లో సెక్షన్ ఉంది, ఒకసారి చూడండి.
ఓకే. దీంట్లో మనకి ఎట్లా ఉంటాయి అన్న మనకు మార్జిన్ దీంట్లో డిస్కౌంట్స్?
ఫుల్ ఉంది దానిలో. కాస్మెటిక్ లో ఉంది మొత్తం చూడండి. టైలింగ్ మెటీరియల్ కావాలా, టైలింగ్ మెటీరియల్ ఉంది మా ఇక్కడ. మొత్తం టైలింగ్ మెటీరియల్ చూడండి.
ఓకే, మనకి ఇలా ఏవి తీసుకున్నా డిస్కౌంట్స్ ఉంటాయి.
ఫుల్ పైన ఫుల్ కాస్మెటిక్ లో ఫుల్ వెరైటీ ఉంది.
ఓకే.
కాస్మెటిక్ లో చూడండి, సేఫ్టీ పిన్ ఉంది, డిస్కో రబ్బర్, మొత్తం ఐటమ్ లో powder, pink magic, lipstick.
Okay.
మొత్తం కాస్మెటిక్ సెక్షన్ ఉంది.
ఓకే, కాస్మెటిక్స్ కూడా మొత్తం ఇలా అవైలబుల్ ఉంది.
చూడండి, ఈ కాటిక 5 రూపీస్ పడతాయి, 10 రూపీస్, 5 రూపీస్ ఉంది. 10 రూపీస్.
ఎంఆర్పి ఎంత ఉంటుంది?
దానిలో 5 రూపీస్ ఎంఆర్పి ఉంది, 3 రూపీస్ పడతాయి. ఈ చూడండి, ఈ 5 రూపీస్ పడతాయి, ఈ 15 రూపీస్ పడతాయి. తిలకం చూడండి, 5 రూపీస్ లో.
ఓకే, 10 రూపీస్ ఎంఆర్పి.
సగంకి సగం రేట్ ఉంది దానిలో.
ఓకే.
హైటెక్స్ లో లిప్స్టిక్, మా ఇక్కడ లిప్స్టిక్ తక్కువ అని తక్కువ 3 రూపీస్ లో ఉంది.
ఓన్లీ ఓకే.
ఖాళీ 3 రూపీస్ లిప్స్టిక్. ఇది 10 రూపీస్ సేల్ అయితే. 6 రూపీస్ లిప్స్టిక్ ఎంత బాగుంది, 5 రూపాయలు, 6 రూపాయలు. లిప్స్టిక్ లో ఇంకా కొంచెం ఎక్కువ రేట్ లో కావాలంటే ఎక్కువ రేట్ లో ఖాళీ 20, 24 రూపీస్ లో. ఎవలాన్ బ్రాండ్ ఐటమ్.
50 రూపీస్ కి sale.
Easy 50, 60 rupees sale చేయండి. ఎంత బాగుంది ఐటమ్. కాస్మెటిక్ లో వెరైటీ ఎంత ఫుల్ ఉంది. ఐలైనర్, మస్కరా, లిప్స్టిక్ ఒకటి మొత్తం చూడండి.
ఏవి తీసుకున్నా ఫుల్ డిస్కౌంట్స్ ఉంటుంది.
చూడండి, indica easy, fair and lovely.
Okay.
దానిలో 10 to 15% margin ఉంది.
ఓకే.
ఈ బ్రాండ్ ఐటమ్ ఉంది. బ్రాండ్ ఐటమ్ లో మొత్తం ఐటమ్ చూడండి, వీట్ ఉంది.
Okay.
Stayfree, Whisper, Fair and Lovely, Pond's powder, rose water, Napur henna, eyebrow pencil, Lakme pencil, eyeliner pencil, Dazzler pencil. Pencil లో 100 వెరైటీ ఉంది. ఖాళీ శాంపుల్ చూపిస్తా ఉంది. ఖాళీ షాప్ చూడండి ఒకసారి. ఇది ఖాళీ 2 రూపీస్ ఆటనా. ఐబ్రో పెన్సిల్. ఖాళీ 2 rupees ఆటనా.
ఓకే, 10 rupees sale.
దానిలో ఇంకా షార్ప్నర్ కావాలంటే 5 రూపీస్ లో ఉంది. ఈ పారాణి 5 రూపీస్.
Okay.
ఇది చూడండి, On the 5 rupees.
Only 5 rupees. Okay.
చూడండి, only 5 rupees, only 6 rupees.
Okay.
Pink magic only 6 rupees. Easy 20 rupees sale చేయండి. ఐటమ్ ఫుల్ ఉంది.
ఓకే.
దానిలో చూడండి, కర్చీప్ లో కావాలంటే కర్చీప్ చూపిస్తా.
ఖర్చు ప్లేట్ లోనే అయినా ప్రైజెస్
కర్చీప్ లో తక్కువ తక్కువ 5 రూపీస్ లో స్టార్ట్ ఉంది.
ఓకే.
ఇది చూడండి, 5 rupees, 6 rupees, 10 rupees, 7 rupees, 8 rupees. Gents kerchief, ladies kerchief రెండు ఉంది కర్చీప్ లో.
ఓకే.
తర్వాత ఈ పౌడర్ పఫ్ కావాలా, పౌడర్ పఫ్ ఉంది. మా ఇక్కడ చిన్న చిన్న ఐటమ్ ఉన్నాయి, పెద్ద టిక్ టిక్ లో చూడండి, తక్కువ తక్కువ 5 రూపీస్ లో ఐటమ్.
టిక్ టిక్ లో.
ఖాళీ 5 రూపీస్.
ఓకే.
ఇంకా మంచి కావాలో మంచి ఐటమ్ ఉంది, నార్మల్ కావాలో నార్మల్ ఐటమ్ ఉంది. వడ్డానంలో, వంకీలో, hooks box, machine oil, bobbin case, paper strip మొత్తం. ఎవరికి కొత్త షాప్ పెట్టాలని కంపల్సరీ రండి మా ఇక్కడ, కంపల్సరీ రండి. ఇక్కడ చూడు, థర్డ్ సెక్షన్ లో వచ్చింది.
ఓకే.
థర్డ్ సెక్షన్ లో చూడండి, పక్క పిన్, సైడ్ పిన్ లో.
ఓకే.
సైడ్ పిన్ తక్కువ తక్కువ చూడద్దు, 5 రూపీస్, 4 రూపీస్ జోడి.
ఓకే.
ఈ మొత్తం చూడండి, ఈ 3 రూపీస్ జోడి, 2 రూపీస్ జోడి, 5 రూపీస్ జోడిలో మొత్తంలో టిక్ టిక్ లో ఉంది. ఇంకా ఫ్యాన్సీ కావాలి ఎక్కువ రేట్ లో మంచి బ్రాండ్ ఐటమ్.
ఓకే.
తర్వాత చూడు, పిల్లల tick tick fancy item.
Okay.
ఫ్యాన్సీలో అంటే 5 రూపీస్, 6 రూపీస్ జోడీలో స్టార్ట్ ఉంది మొత్తం.
టోటల్ అంతా సెక్షన్ లో.
చూడండి. 5 rupees, 6 rupees, 7 rupees, 8, last 20 rupees లో జోడి ఉంది.
ఓకే.
మొత్తం ఫ్యాన్సీ ఐటమ్.
ఇది 20-25 రూపీస్ సేల్ చేయండి. తర్వాత క్లిప్ చూపిస్తా. క్లిప్స్ అంటే మా ఇక్కడ తక్కువ తక్కువ 3 రూపీస్ లో స్టార్ట్ ఉంది.
ఓకే.
చూడండి, మొత్తం 3 రూపీస్, 4 రూపీస్, 5 రూపీస్. ఈ ఫ్యాన్సీ ఐటమ్ కల 10 రూపీస్, 15 రూపీస్ లో అట్లాంటి ఐటమ్ ఉంది. ఇది చూడండి, ఓన్లీ 10 రూపీస్ లో ఉంది.
Okay.
10 rupees, 6 rupees, 5 rupees, fancy fancy item లో.
ఓకే, ఇవన్నీ టోటల్ గా 10-20 రూపీస్.
10-20 లోపల ఉంది. మొత్తం 40, 30, 40లో సేల్ చేయండి. ఈ ఐటమ్ చూడండి, 3 రూపీస్ లో ఐటమ్, బ్లాక్ ఐటమ్ మొత్తం 3 రూపీస్ లో.
ఓకే.
ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఈజీ 10 రూపీస్ సేల్ అయితే. తర్వాత చూడండి, ఒక సెక్షన్ లో ఈ మొత్తం clip rubber band, on the clip rubber band imported item.
Okay.
మొత్తం ఐటమ్ చూడండి, ఫుల్ స్టాక్ ఉంది.
ఓకే, దీంట్లో మనకు స్టార్టింగ్ రేట్ ఉంది?
స్టార్టింగ్ తక్కువ తక్కువ చూడండి, చూడండి, 6 రూపీస్, 7 రూపీస్, 8 రూపీస్ అట్లాంటివి ఉంది. ఈజీ 20 రూపీస్ సేల్ అయితే.
ఓకే.
చూడు, తక్కువ తక్కువ ఐటమ్ లో. ఇటు చూడు, క్లిప్ 36 రూపీస్ క్లిప్స్. దానిలో వెరైటీ అంతా ఫుల్ వెరైటీ ఉంది.
ఓకే.
ఈజీ 50 రూపీస్ సేల్ చేయండి. ఈజీ.
50 రూపీస్ సేల్ చేయాలి.
ఇది చూడండి, 15, 15 రూపాయలు, ఓన్లీ 15 రూపీస్ పడతాయి.
ఓకే.
ఈ ఓన్లీ 10 రూపీస్ పడతాయి. ఈజీ 20 రూపీస్ సేల్ చేయండి. దానిలో వెరైటీ చూడండి, ఫుల్ వెరైటీ ఉంది. ఈ హెయిర్ బ్యాండ్ లో చూడండి, హెయిర్ బ్యాండ్ చూడండి. Okay, only for 5 rupees, 5 rupees, 6 rupees, 7 rupees లో ఐటమ్.
Okay.
ఐటమ్ రబ్బర్ బ్యాండ్ లో చూడండి, only 3 rupees item, only 3 rupees.
Okay.
చూడండి, ఫుల్ స్టాక్ ఉంది. ఖాళీ శాంపుల్ చూపిస్తా, వన్ టైం షాప్ లో రండి, చూడండి ఐటమ్ ఇంత వెరైటీ ఉంది.
ఓకే.
ఇంకా హెయిర్ బ్యాండ్ లో చూడండి, ఏ కొరియా ఐటమ్ మొత్తం ఫ్యాన్సీ ఐటమ్.
Okay, దీంట్లో మనకు స్టార్టింగ్ ప్రైస్ దీంట్లో?
దానిలో 10 రూపీస్, 15 రూపీస్ లో స్టార్ట్ పెరిగింది.
ఓకే.
లాస్ట్ 20 రూపీస్ లో ఉంది.
ఓకే.
ఈ రబ్బర్ బ్యాండ్ ఉంది చూడండి, only 6 rupees rubber band, only 6 rupees rubber band.
Only 6 rupees. Okay.
Full variety ఉంది. దానిలో 100 వెరైటీ ఉంది.
ఓకే.
దానిలో 100 వెరైటీ ఉంది. ఈ సెక్షన్ లో చూడండి, రబ్బర్ బ్యాండ్ లో ఆన్ the for 33 రూపాయల ప్యాకెట్.
Okay.
ఖాళీ 2 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేయండి.
ఓకే.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ లో చూడండి, ఐటమ్ ఫుల్ ఐటమ్ ఉంది. ఈ 2 rupees, 3 rupees, 4 rupees, 5 rupees, 6 rupees, ఈ 10 రూపీస్ లోపల ఉంది ఐటమ్.
Okay.
ఇది 20 రూపీస్ సేల్ చేయండి క్వాలిటీ.
20 రూపీస్ సేల్ చేయొచ్చు.
తర్వాత ఇది చూడండి, ఓన్లీ 2 రూపీస్ లో పడతాయి ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే.
ఇది 5 రూపీస్ సేల్ చేయండి. Imported Korea item. ఇంత గట్ రబ్బర్ బ్యాండ్ ఉంది చూడండి, ఇంత గట్ రబ్బర్ బ్యాండ్ ఉంది, కొరియా ఐటమ్ ఉంది.
ఓకే.
దానిలో 100 వెరైటీ ఉంది.
టోటల్ అన్ని unique designs, unique collections.
పూరా new new item.
Okay.
One time compulsory shop లో రండి, ఒక్కొక్క ఐటమ్ లో ఒక్కొక్క సెక్షన్ ఉంది.
ఓకే, తీసుకోకుండా ఒకసారి స్టోర్కి వస్తే అర్థమైపోతుంది ఇక్కడ ఏం ఐటమ్స్ ఉన్నాయి.
అర్థమైతే అట్లాంటి కానీ నమ్మకం ఉంది లేదు, ఖాళీ అట్లాంటి ఫేక్ ఉంది, ఫేక్ లేదు, నమ్మకం Compulsory రండి.
Okay. Okay.
మా ఇక్కడ బింది తక్కువ తక్కువ 1 రూపీస్ ఆటనాలో ఉంది.
ఓకే, 1 రూపీ ఆటనా.
1 రూపీస్ ఆటనాలో చూడండి ఐటమ్.
ఓకే.
ఈ ఖాళీ 5 rupees, 5 rupees, 6 rupees, 7 rupees లో వెరైటీ ఫుల్ బిందీలు అంటే లాస్ట్ 10 రూపీస్ లో ఉంది.
Okay. Okay, 5 to 7 దాకా లాస్ట్ దీంట్లో. ఓకే.
చూడండి ఐటమ్ ఫుల్ హ్యాంగర్ ఉంది. ఒక హ్యాంగర్ లో 50 వెరైటీ ఉంది.
ఓకే.
మినిమం 50-60 హ్యాంగర్ ఉంది.
ఓకే.
ఒక్కొక్క ఐటమ్ లో ఒక్కొక్క సెక్షన్ ఉంది. ఇంకా కొంచెం మంచి టిక్లీ కావాలి, ఇంకా మంచి చూడండి 12 రూపీస్ టిక్లీ, ఇది 20 రూపీస్ సేల్ కన్నా.
ఓకే, స్టాండర్డ్ ఉంటాయి.
ఇష్టం బ్రాండ్ ఐటమ్.
ఓకే.
బయటికి 40-50 రూపీస్ లో సేల్ అయితే ఓన్లీ 12 రూపీస్ పడతాయి.
ఓకే.
చూడండి ఐటమ్, దానిలో వెరైటీ 100 వెరైటీ ఉంది.
ఓకేనా, నెక్స్ట్ ఏం ఐటమ్ చూపిస్తా?
నెక్స్ట్ చూడండి, మేము 1 గ్రాముల ఐటమ్ లో నక్లెస్ చూపిస్తాను. నక్లెస్ అనేది బాగా తక్కువ రేట్ లో ఉంది నక్లెస్.
ఓకే.
ఖాళీ 120, 150 రూపాయలు నక్లెస్. సీజెట్ 1 గ్రామ్ 120, 150 రూపాయలు ఏం దొరుకుతున్నా?
ఓకే.
చూడండి, 120, 150, చూడండి, ఈ ఖాళీ 180 రూపాయలు.
ఓకే.
ఇది చూడు, ఈ 250 రూపాయలు. దానిలో వెరైటీ చూడండి, ఎంత ఎంత వెరైటీ ఉంది. ఎక్దమ్ తక్కువ లో 180 రూపీస్ లో సీజెట్ నెక్లెస్.
మొత్తం లో ప్రైస్. ఓకే.
చూడండి, ఫుల్ వెరైటీ ఉంది.
అంటే ఇలా మనం క్వాంటిటీ ఎట్లా తీసుకోవాల్సి ఉంటుందన్న?
ఒకటి కాల ఒకటి తీసుకోండి, ఐదు కాల ఐదు తీసుకోండి.
Okay.
ఆన్ the shop కెళ్ళి, on the wholesale shop కెళ్ళి.
Okay.
చూడండి ఐటమ్ చూడండి ఎంత బాగుంది. ఖాళీ 200 రూపీస్ లో.
Only 200. Okay.
సీజెట్ లో రేట్ చాలా తక్కువ అయిపోయింది. చూడండి, ఖాళీ చూడండి ఐటమ్ ఎంత బాగుంది. ఖాళీ చూడండి, 180 రూపీస్ లో నెక్లెస్ అయిపోయింది.
ఓకే.
ఇది చూడండి, ఖాళీ 300, ఖాళీ 300.
Only 300. ఓకే.
ఇంకా చూడండి, ఇంకా కొంచెం మంచి కాలేజ్ చూడు, 400, 500, 600లో నెక్లెస్.
ఓకే.
ఈ ఐటమ్ చూడండి అన్న, ఖాళీ 200 రూపాయలు, 200 రూపీస్లో, 200 రూపీస్లో చూడండి.
ఓకే.
ఫుల్ వెరైటీ ఉంది. ఇంకా కొంచెం చూడండి, ఇప్పుడు ట్రేడ్ ఐటమ్ అయిపోయింది.
Okay.
చూడండి, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు ఐటమ్ అయింది. New item only 100 rupees.
Only 100.
CZ item ఉంది.
Okay.
దానిలో చూడు, 60 రూపాయలు, 70 రూపాయలు ఐటమ్ అంతా దానిలో 100 వెరైటీ ఉంది.
ఓకే.
ఫుల్ ఐటమ్ ఉంది, ఫుల్ వెరైటీ ఉంది. దానికోసం ఈ rose gold item, rose gold item అంటే 1 ఇయర్ గ్యారంటీ ఐటమ్ ఉంది.
ఓకే.
క్వాలిటీ బాగుంది. 200, 300 విత్ బిల్లా, లాకెట్ చైన్ రెండు ఉంది కలిపిలో. దానిలో 100 వెరైటీ ఉంది, 1 ఇయర్ గ్యారంటీ ఉంది.
ఓకే.
చూడండి క్వాలిటీ చూడండి, ఐటమ్ ఎంత బాగుంది. బంగారం, సూపర్ బంగారం.
ఓకే.
తర్వాత ఈ కమ్మలు చూడు, ఖాళీ 50 రూపాయల కమ్మలు.
50 రూపాయలు.
ఖాళీ 50 రూపీస్.
ఓకే.
50 రూపాయల కమ్మలు వచ్చినాయి చూడండి. సీజెట్ 1 గ్రామ్ 50 రూపాయలు.
ఓకే.
ఇది చూడు, 120, 150, 40, 30. చూడండి, ఖాళీ 90 రూపాయలు.
ఓన్లీ 90.
ఖాళీ 90 రూపీస్.
ఓకే.
ఖాళీ 70 rupees. 1 gram item 70 rupees. చూడండి, 70 రూపాయలు. దానిలో 500 వెరైటీ ఉంది, 500 variety ఉంది.
Okay.
ఇక ఆన్ the for sample చూపిస్తా.
ఓకే.